Welcome to G K News nine. Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని చొప్పదండి మండలం దేశాయిపేట గ్రామానికి చెందిన ఎల్కపల్లి అంజయ్య బతుకుదెరువు నిమిత్తం సౌదీ వెళ్లి అక్కడ గుండెపోటుతో మరణించడం జరిగిందని, మృతుడు ఎలకపల్లి అంజయ్య వారి కుటుంబానికి పెద్ద దిక్కు అని, ఈయనకు భార్య, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారని, కుటుంబానికి పెద్ద దిక్కు అయిన ఎలకపల్లి అంజయ్య దేశం కాని దేశంలో మరణించడంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఎక్స్గ్రేషియా కింద ఐదు లక్షలు ఇవ్వాలని, అలాగే భౌతిక కాయాన్ని వీరి కుటుంబానికి అందజేసేలా తక్షణమే ఏర్పాట్లు చేయాలని వారి కుటుంబాన్ని సందర్శించిన గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి బూత్కూరి కాంత ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అదేవిధంగా ఈ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని కుటుంబం తరపున తక్షణమే ప్రభుత్వం గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. గల్ఫ్ బోర్డు ఉంటే మన ప్రభుత్వానికి గల్ఫ్లో ఉండే దేశాలకు కానీ తొందరగా సమాచారం అందుతుంది కాబట్టి ఏం జరిగినా అక్కడ ఎవరు మరణించినా తొందరగా భౌతిక కాయాన్ని తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
నా పేరు బూత్కూరి కాంత, గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శిని. నేను ఈరోజు మన దేశాయిపేట చొప్పదండి మండలం కరీంనగర్ జిల్లాకు చెందిన వారము. దేశాయిపేట గ్రామంలో గల్ఫ్ దేశంలో అంటే సౌదీలో చనిపోవడం జరిగింది. ఎలకపల్లి అంజయ్య వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రావడం జరిగింది. మరి ఈరోజు ఈ గల్ఫ్ గోస తీరాలంటే ఎన్నడు తీరుతుందో ఆ భగవంతుడికి ఎరక, కానీ ఖచ్చితంగా మాత్రము గల్ఫ్లో చనిపోయి వారం రోజులు అయినప్పటికీ ఇంకా బాడీ శవం అనేది ఇంటికి రాలేదు. ఆ కుటుంబ సభ్యులు ఆవేదనకి గురవుతున్నారు. దయచేసి మా గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యానికి సభ్యులకి తెలియజేయడం జరుగుతుంది. నేను వెళ్ళి అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారికి కూడా నేను వెళ్ళి కలుస్తాను. అదేవిధంగా వడ్లూరి లక్ష్మణ్ మినిస్టర్ గారికి కూడా నేను మన వెళ్ళి కలుస్తాను. వీళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళకు ప్రభుత్వానికి తెలియజేస్తా, మా గల్ఫ్ జేఏసీ నాయకత్వానికి కూడా తెలియజేస్తాము. అంతేకాకుండా మా చనిపోయిన కుటుంబానికి మన ప్రభుత్వం కూడా తప్పకుండా ఆర్థిక సహాయం కింద ఎంతో కొంత ఇవ్వాలని తన మనసులో పెట్టుకొని గల్ఫ్ బోర్డు సంక్షేమ నిధి ఏర్పాట్లో భాగంగా ఉన్నారు. అంతేకాకుండా చనిపోయిన కుటుంబాలకి ఐదు లక్షల ఎక్స్గ్రేసియా మాత్రం తప్పకుండా ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది. అది ఇవ్వడానికి వందకు వంద శాతం నా వంతు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రభుత్వంతో కూడా మాట్లాడతాము. మా స్థానిక గల్ఫ్ జేఏసీ నుంచి కూడా మాట్లాడి ఐదు లక్షల ఎక్స్గ్రేసియా వచ్చేటట్టు తప్పకుండా మేము చూస్తాము.
ఈ కుటుంబాన్ని మాత్రం తప్పకుండా ప్రభుత్వం ఆదుకొని వీళ్ళకు ఆర్థిక సహాయము అందిస్తారని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాము. ఆ శవము తక్షణమే ప్రభుత్వం కూడా చర్య తీసుకొని, చొరవ తీసుకొని త్వరలో ఆ బాడీ వచ్చేటట్టు, శవం వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాము. రోజుల తరబడి మేము ఇట్లా నిరిగిలబడి తిండి తినక ఆ శవం ఎప్పుడు వస్తుందా అని ఆశతోని ఎదురు చూస్తున్నటువంటి కుటుంబము. అంతేకాకుండా ఈ కుటుంబానికి పెద్ద దిక్కైనటువంటి అంజయ్య అక్కడ కాలం చెల్లిండు కాబట్టి ఆ కుటుంబానికి భార్య, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు కాబట్టి పెళ్లి కాని అమ్మాయి కూడా ఉంది, భార్య కూడా ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుని వాళ్ళకు ఎంతో కొంత ఆర్థిక సహాయంతో పాటు ఐదు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మ మీరు తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే తిరిగి రారు, ఏ విధంగా అయినా మీరు ఏం బాధపడకండి, తప్పకుండా మీ కుటుంబానికి మేము అండగా ఉంటాము.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.